Hi friends, welcome to my channel Laddu art Bujji. ఈరోజు కుమారస్వామి స్వయంభుగా వెలిచిన క్షేత్రం, సర్పం పొలసులతో స్వామి దర్శనం, డెబ్బై ఐదేళ్ల ఆలయ చరిత్ర ఉన్న క్షేత్రం గురించి చెప్తానండి. దీనికి కథ కూడా ఉంది. ఆంధ్రప్రదేశ్ పశ్చిమ గోదావరి జిల్లా తణుకుపట్నం నుంచి పదమూడు కిలోమీటర్లు అత్తిల్లో సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రం వెలిసి ఉంది. ఇక్కడ అత్తిల్లో శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య క్షేత్రం స్వామి స్వయంభుగా మూర్తిగై వెలిచాడు. ఈ కథ గురించి మీకు చెప్తాను. చాలా కాలం కిందట ఇక్కడ చెరువు సమీపంలో ఒక పెద్ద పాము పుట్ట ఉండేదంట. దివ్య తేజస్సు గల ఆ ఒక సర్పం ప్రతిరోజు పుట్టలోకి వెళ్ళడం రావడం చాలామంది చూసేవాళ్ళు. అయితే దానిని చూడగానే పవిత్రమైన భావం కలగడం వల్ల ఎవరూ కూడా దానిని హాని కల తలపెట్టలేదు. కాలక్రమేణా చెరువులో నీరు పెరగడం వల్ల ఆ పుట్ట కరిగిపోయింది. ఆ పాము విషయం కూడా అంతా మర్చిపోయారు. కొంతకాలం తర్వాత చెరువుకి సంబంధించి మరమ్మతులు చేపట్టగా గతంలో పుట్ట ఉన్న ప్రదేశం నుంచి ఏకశిలపై శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి వారి సుందర మనోహర విగ్రహం బయటపడింది అని చెప్తారు. ఆ విగ్రహం సుమారు రెండు అడుగులు ఎత్తులో విరజల్లుతుందని, ఇదంతా స్వామివారి మహిమని భావించి గ్రామస్తులు ఆలయాన్ని నిర్మించి ఆరాధించడం ఆరంభించారు. శిలారూపంలో గల స్వామివారి విగ్రహం పవిత్రంగా కనిపిస్తూ ఉంటుంది. స్వామివారి దేహం సర్పం వలె పొలుసులతో కూడి ఉండటం విగ్రహం యొక్క ప్రత్యేకతగా చెప్తుంటారు. మరో విశేషం ఏమిటంటే రోజు గర్భాలయంలోకి స్వామి సూత్రం గుండా సర్పం స్వామి మూల విరాట్ వద్దకు వస్తుందని, అది మరుసటి రోజు ఉదయం మరుసటి బయటకు వెళ్తుందని ఆలయ అర్చకులు చెప్తూ ఉంటారు. ప్రతి నెల ఈ సర్పం గర్భగుడిలో కానీ చెరువు గట్టుపై కానీ కుబుసం విడిచి వెళ్తుందంట. దానిని స్వామివారి పాదాల వద్ద ఉంచి భక్తుల దర్శన భాగ్యం కల్పిస్తారని స్థానికుల కథనం. ప్రతి సంవత్సరం అత్తిల్లో సుబ్రహ్మణ్యం స్వామి ఉత్సవం చాలా ఘనంగా జరుపుతారండి. ఈ చాలా ఘనంగా జరుపుతారండి. ఈ ఆలయంలో ఆవరణలో శ్రీ స్వామివారితో పాటు రామ సమేత వీర వెంకట సత్యనారాయణ స్వామి, గణపతి విగ్రహాలు మనకు దర్శనమిస్తాయి. సో అలాగే నెక్స్ట్ పార్ట్లో సుబ్రహ్మణ్య స్వామి శ్రీవల్లి దేవసేనని ఎలా వివాహం ఆడారో మీకు వివరణ చెప్తాను, ఆ కథ కూడా చెప్తాను. నా ఛానల్ని సపోర్ట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ ఇవ్వండి. నా వీడియోలు చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు ప్లీజ్.